ఈ దాలివా పడినా నుంచి మాకేం జరుగుతుందంటే డస్ట్ పడుతుంది సార్. ఈ డస్ట్ వల్ల మా మిర్చికి మద్దతు రేటు కానీ పంట దిగుబడి తగ్గడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. అప్పుడు మేము ఎట్నో కదా పండించుకొని చేసుకున్నాంలే అనుకుంటే నూరు రూపాయలు అమ్మితే యాభై రూపాయలు వీళ్ళు వ్యాపారస్తులు అడుగుతారు సార్. మేము ఎలా ఎన్నాళ్ళంటే ఈ పెట్టుబడులు పెట్టి ఈ బాకీలు చేసుకొని చెందాలి సార్. ఇప్పుడు అయిపోయి చనిపోయినాడు. ఆయన చనిపోయినాక నేను కూడా చనిపోవాలన్నా వాళ్ళకు వాటికైనా మకం వాళ్ళకి శాంతి కలుగుతుందా? వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి. ఈ బాధల్లో మేము ఎన్నాళ్ళంటే భరాయించాలి? ఎవరైనా సావాలని ఉండారంగా ఊరు ఊరు కావాలన్నా వీళ్ళకు. ఇప్పుడైనా ఈ మీడియా ద్వారా వాళ్ళు కళ్ళ చూసి మాకు మేలు చేయాలని మీడియా ద్వారా చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను సార్.
మాకు ఆరోగ్యాల గురించి మేము చాలా నష్టపోతున్నాం, పైర్లతో చాలా నష్టపోతున్నాం. ఇప్పుడు కూలీలు అయితే ఉండారు చేలోనే, మాకు మాస్కులు తెచ్చేరి, గుడ్డల సబ్బు తెచ్చేరి, చేతులు కడుక్కొని భోజనం ఎట్ట తినాలని కూడా అంటున్నారు. చేలలో రైతు కూలీలు నిరసరించుకునే మాకైతే మాకైతే మోసం చేసి చెప్పాల్సిన అవసరమే మాకు లేదు. మేము వ్యవసాయం సన్నగా ఎసీలమైనా కూడా మా పైర్లు మేము పండించుకుంటా మా జీవితాలు మేము జీవించుకుంటున్నాం. అనాల మీదకి వచ్చినాయి కాబట్టి మేము ఊరును పోవాలా, మా ఊరు తీసుకోవాలా, దాని మీద ఊరు కుటుంబాలను మా పొలము తీసుకోవాలని నీళ్ళతో కొంత సమస్య అయితే ఇప్పుడు దుమ్ముతో కేవలం కూలీలు కూడా ఈ సూరి ఒక ఊరెళ్ళు అయితే ఇంకొక ఏడు ఇంకొక ఊరెళ్ళు ఇట్లనే మేము జీవించుకుంటున్నాము. మాకు ఏదో ఒకటి పరిష్కారం చేయాలని అందంగా పానం తీసుకున్నాడు. దుగనపల్లె మిరపకాయలు అంటే మూడేళ్ళ ఉంటే గుంటూరు పోతాను, లేకపోతే మేము పోలే నాలుగేళ్ళ ఉంటే ఆడ కూడా దుగనపల్లె మిరకాయలు కొనమంటున్నారు. కొనము ఏంటంటే దుమ్ము వల్ల దుమ్ము వస్తుంది, దుగనపల్లె మిరకాయలు దుమ్ము మేము కొనమంటున్నారు. దాంతో పిల్లోడు లారీకి ఎత్తి తెంపించిన ఒక పది అవమానించుకోలేక నిష్కారణంగా తల్లి లేకుండా కూడా పిల్లోడు పానం తీసుకున్నాడు. అదేమన్నా దయచేసి మేము మొన్న కూడా మీడియా ముందర చెప్పినాం, మేము పానాలు తీసుకోనికైనా మేము సిద్ధంగానే అన్నాం.
మీరందరూ సిద్ధంగా చెప్పినా సిద్ధంగానే తీసుకున్నాడు.
మొన్న కూడా మీడియా ముందర మేము ఇదే మాటే మాట్లాడినాం. మాకు దయచేసి మాకు ఏదో ఒకటి ఊరును మేమైతే ఎస్సీ వాళ్ళమే, మా కుటుంబాలన్నీ నలభై యాభై కుటుంబాలు ఒకటే మాట మీద అన్నాం. మా.